యాక్చువల్గా టూరిజం కోసం అన్ని పర్మిషన్స్ తీసుకొని చాలా అద్భుతంగా 7 భవనాల్ని నిర్మించడం జరిగింది. కానీ ఈ మధ్య 3 మెన్ కమిటీ ముఖ్యమంత్రి గారు వస్తే మరి పార్టీ కార్యాలయంగా ఎక్కడ ఉంటే బాగుంటుంది అంటే ప్రభుత్వంలో భాగమే ముఖ్యమంత్రి అంటే పర్సనల్గా కాదు కదా. సో ముఖ్యమంత్రి గారు ఎక్కడుంటే బాగుంటుంది, ఎక్కడి నుంచి పరిపాలిస్తే బాగుంటుంది అన్న క్రమంలో 3 మెన్ కమిటీ వైజాగ్లో ఉన్న అన్ని ప్రదేశాలని కూడా సందర్శించారు. దాంట్లో ఇక్కడ ఉంటే బాగుంటుంది అని రిషికొండని ఫైనలైజ్ చేయడం జరిగింది. రిషికొండ నుంచి మరి క్యాంప్ ఆఫీస్గా పరిపాలన స్టార్ట్ అవుతుంది.
సార్, pawan kalyan గారు అది ఒక డిప్యూటీ సీఎంకి ఒక రూమ్ ఇస్తారు కదండి. ఇచ్చినప్పుడు ఒక ఫర్నిచర్కి 10,000 వద్దని చెప్తే వద్దు వద్దు వద్దు, నేను మా ఇంట్లో తెచ్చుకుంటా అని చెప్పారు. ఒక 10,000కి pawan kalyan గారు అలా అంటే 500 crores పట్టి ఋషికొండలో ఒక బిల్డింగ్ కట్టేశారు సార్ జగన్మోహన్ రెడ్డి గారు. అంటే అందరూ ఏమంటారంటే 500 crores పెట్టి అది కట్టినప్పుడు నువ్వు ఎందుకు కొనుక్కోలేదని అనుకుంటారు చాలా మంది అభిమానులు.
ఎవ్రీ పొలిటీషియన్ ట్రైస్ టు తనదైన శైలిలో ప్రజలకి మమేకం కావాలని ప్రయత్నిస్తారు.
అవునండి.
అందులో భాగంగా అనేకమైన
రకరకాల పద్ధతులు.
రకరకాల పద్ధతులు, మరి వేషాలు అనొచ్చా లేదో నాకు తెలియదు కానీ ఐడియాస్, వాళ్ళ వాళ్ళ శైలి ఓ రకంగా ఉండాలి విధంగా.
ఒక్కొక్క ఐడియాస్ అన్నమాట. ఒక్కొక్కరికి డబ్బులు ఖర్చు పెట్టకూడదు ప్రజలది.
ఇంకోటి ముఖ్యంగా ఫిలిం స్టార్స్లో మనం చూస్తే ఎన్టీ రామారావు నుంచి ఈవెన్ ఎంజీఆర్ నుంచి చూస్తే వాళ్ళు అధికారంలో వచ్చాక గతంలో ఉన్న పొలిటీషియన్స్కు భిన్నంగా ప్రవర్తించేవారు. వేషధారణ నుండి ప్రవర్తన, మాటలు, అవుట్ రీచు, వాళ్ళు ఏ రకంగా ప్రజల్లో వెళ్ళటానికి ఏ రకంగా వినూత్న తరహాలో విధానాలను అనుసరిస్తారు.
అవునండి.
అందులో నేను అనుకుంటాను ఈయన కూడా pawan kalyan అదే రకంగా అనుసరిస్తున్నారు. ఏదైనప్పటికీ I think ఈ చిన్న చిన్న విషయాలు, నేను కుర్చీలు కొనను, లేకపోతే నా సొంత ఫర్నిచర్ తెచ్చుకుంటాను, అది పెద్ద ఇష్యూ కాదు. అడ్మినిస్ట్రేషన్లో నువ్వు తెచ్చుకున్నా తేకపోయినా you are holding a public office.
అవునండి.
సో పబ్లిక్ ఆఫీస్కి కావాల్సిన అన్ని మనం తీసుకురావాలి, ప్రభుత్వం అందిస్తుంది. అది పెద్ద విషయం కాదు.
అంటే
కొందరు రాగానే వాళ్ళ జీతాల్ని త్యాగం చేస్తారు, రూపాయి తీసుకోవాలి. ఆ రూపాయి కూడా ఎందుకు తీసుకోవాలి? ఎన్టీ రామారావు గారు రూపాయి తీసుకునేవారు.
అంటే అంటే అకౌంట్‌కి పర్పస్‌కి అంటే జీరో పెట్టకుండా.
అదేవిధంగా గతంలో కూడా maybe for accounting purposes whatever it is, record purpose కోసం తీసుకుంటారు.
ఓకే అండి.
ఇవన్నీ కన్నా వీటికన్నా ఇవి చాలా స్వల్పమైంది, ఆర్నమెంటల్ అంటారు, అలంకారప్రాయమైన అంశాలు ఇవి.
అవునండి. అవునండి.
దీనికన్నా చిత్తశుద్ధి ప్రదర్శించటం, పరిష్కార వైపు ఏ రకంగా వినూత్నలో సమస్య, వినూత్న తరహాలో పరిష్కారాన్ని, సమస్యల్ని పరిష్కరించటం, ప్రజలకి మమేకం కావటం, ఇప్పుడున్న ప్రోటోకాల్స్ అంతా తొలగించటం, వీటి మీద దృష్టి కేంద్రీకరిస్తే బాగుంటుంది.
అవునండి. అది.
నేనేమి విమర్శిస్తలేను, ఫర్నిచర్ త్యాగం చేశారా?
అవును.
అది వేరే విషయం. It may be a very simple issue.
హ్మ్. అవును.
ఆ సింపుల్ ఇష్యూని మనం పెద్దగా చూపినక్కర్లేదు, పట్టించునక్కర్లేదు కూడా.
అంటే ఆయన అంటే సమస్యల్ని సాల్వ్ చేసే పద్ధతిని సులభతరంగా ఉండాలి.
అది ముఖ్యం. సులభతరంగా ఉండాలి. ప్రజలకి ఎలాగా మమేకం కావాలి, సూక్ష్మ స్థాయిలో ఉన్న సమస్యల్ని ఏ రకంగా తెలుసుకోవాలి, తెలుసుకొని కావలసిన మార్పులు విధానాల్లో కూడా మార్పులు తీసుకురావాలి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఎందుకంటే పరిపాలన అది నిరంతరం కూడా మారే ప్రక్రియ ప్రయత్నించాలి. ఇప్పుడు నిరంతరంగా ఒక రకంగా ఉండదు పరిపాలన.
హ్మ్.
పరిపాలన ఎప్పుడు కూడా ఒక డైనామిక్ స్టేట్లో ఎవాల్వ్ అవుతూ ఉంటుంది.
అదే.
కాబట్టి ప్రజలకి వాళ్ళ అవసరాల్ని వేగంగా తీర్చే వాళ్ళు కావాలి. అందరు చెప్తారు రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు వాళ్ళన్ని వాగ్దానాలు ఇస్తారు, కానీ ఎంత వేగంగా వాటిని పరిష్కరిస్తారు, అమలు చేస్తారు, ప్రజలకి ఈ రాజకీయ పార్టీలు నేతల మీద వాళ్ళ కాన్ఫిడెన్స్ రావాలి, నమ్మకం ఏర్పడాలి.
హ్మ్. అవునండి. హ్మ్.
నమ్మకం ఏర్పడాలంటే అనేకమైన అన్కన్వెన్షనల్ మెథడ్స్ ని కూడా పద్ధతులను అవలంబించాలి.
అవునండి. పద్ధతులు. అవునండి. మీరు చెప్పినట్టయితే లోకేష్ గారు ఒక ఇమ్మీడియేట్ యాక్షన్ చేశారు. ఎలా అంటే ఒక 25 మెంబర్స్‌కి మెడికల్ సీట్‌లో వాళ్ళకి ఒక ర్యాంక్‌లో ఈ అని ఏసారటండి ఏదో.
ఈ అని అవును,
ఏసేస్తే అలా కాదు మార్కులు కావాలని రిజెక్ట్ చేశారంట. వెంటనే 1 డేలో మార్కులేసి పంపించారండి.
that is efficiency.
అది.
ఇప్పుడు నీకు అధికారం ఇచ్చింది ఏంటి?
ఆ!
నువ్వు ఆఫీస్కు 10 to 5కు ఆఫీస్లో కూర్చొని మళ్ళా ఫైల్ని కిందకు తోసేసి ప్లీజ్ పుట్టప్ అని పెడితే అది కాదు.
హ్మ్.
మనకు ఇమ్మీడియట్గా సత్వరమే సంకట నివారణ అంటారు కదా, అది నివారణించేటానికి మనకు కావాలి.
అదే ఇమ్మీడియేట్. హ్మ్. అదండి.
సమస్యను నివారించేటవాడు కావాలి, మనకు న్యాయం చేర్చేవాడు కావాలి.
అవునండి.
న్యాయం చేయటమే కాదు, న్యాయం చేసినట్లు చూపియాలి.
అవునండి.
ఆ రకంగా నేను అనుకుంటే మంచి కొత్త ఒరవడి ఇప్పుడు మనకు ఈ యంగ్ జనరేషన్ ఆఫ్ పాలిటిషియన్స్ ఉన్నారు.
అవునండి.
ఎవరు
మన కూటమిలో లోకేష్ గారు.
ఇప్పుడు మీరు చెప్పారు కదా లోకేష్ గారు, అదే విధంగా pawan kalyan గారు.
హ్మ్.
నేను అనుకుంటా they represent a new trend in AP politics.
అది.
AP politics ఒక కొత్త ఒరవడిని తీసుకురావాలి, సృష్టిస్తున్నారు వాళ్ళు, ప్రయత్నిస్తున్నారు.
హ్మ్. ఒరవడిని కొత్త న్యూ అవునండి.
ఇలాంటి వాళ్ళని మనం స్వాగతించాలి
హ్మ్.
ఖచ్చితంగా. అధికారులు కూడా మారాలి. ఇప్పుడు అధికారుల యొక్క మైండ్ సెట్ ఎలా ఉంటుంది?
హ్మ్.
వాళ్ళు రూల్ మైండెడ్, చెప్తేనే చేస్తారు రూల్, ఇంత రూల్ని దాన్ని అధిగమించారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
కానీ మనం ఒక సమస్యని పరిష్కరించేటప్పుడు రూల్స్ కూడా అన్ని కూడా పక్కకు పెట్టి సమస్యని వాళ్ళకి న్యాయం చేకూర్చే విధంగా మనం చర్యలు తీసుకుంటే అది బాగుంటుంది.
హ్మ్. అవునండి. అవునండి.
నువ్వు ఏ ఉద్దేశంతో న్యాయం చేస్తున్నావు అది ముఖ్యం. సత్వరమే చేయాలి. ఇవాళ ప్రజలకి వాళ్ళ కోరికలు ఎంత పెరిగిపోయిందంటే వాళ్ళ ఇమీడియట్గా పరిష్కారం కావాలి.
హ్మ్.
అప్పుడే వాళ్ళు ఈ రాజకీయ నాయకుల్ని గుర్తిస్తున్నారు.
గుర్తిస్తారు. అదే లోకేష్ గారు ఇంకొక ఒక కువైట్‌లో ఒకతను ఇబ్బంది పడ్డాడటండి.
చాలా ఏదో రా ఇక్కడ రా అక్కడ వెళ్తే రావటానికి అక్కడ జాబ్ ఇస్తానని తీసుకెళ్ళి మోసం చేసినట్టున్నారు.
రావటానికి ఆంధ్ర.
వాళ్ళందరూ కూడా ఇమీడియట్గా అతను తీసుకొచ్చారండి. ఆ ఫ్యామిలీ ఎంతో సంతోషించారండి అది.
గుడ్.
హ్మ్.
ఇలాంటివి out of the way పోయి కొన్ని చేయాలి. కానీ నిరంతరం ఎప్పుడు కూడా అలా చేయలేము.
అవునండి.
ఎందుకంటే మనం ఏదున్నా కూడా సిస్టమ్ లోపటే పనిచేయాలి.
హ్మ్. అవునండి.
బహుజన సుఖాయ జగు బహుజన హితాయ అంటారు.
అవునండి. <chuckles>
సో మనం అందరికీ న్యాయం చేసే విధంగా వాళ్ళ శ్రేయస్సు కోసం మనం పాటుపడాలా.
హ్మ్.
పాటు పడటమే కాదు, పాటుపడే విధంగా మనం కనబడాలి, చేసి చూపించాలి.
అవునండి. ఒకవేళ ప్రజలకు ఉపయోగపడే రూల్స్ ఉన్నాయనుకోండి, దాన్ని పక్కకు తీసేయడం గాని అలా తప్పులేదమ్మా.
అంతే. మనం సృష్టించిన రూల్స్, ఆ రూల్స్ని పక్కకు పెట్టాలి.
హ్మ్.
కావాలంటే దాన్ని సడలింపు చేయొచ్చు కదా.
మార్చుకోవచ్చండి. హ్మ్.
అది ఈ రకంగా. అందుకోసమే సూక్ష్మ స్థాయిలో నుంచి ఫీడ్బ్యాక్ కావాలి.
హ్మ్.
చాలా మంది అధికారులకి,
అవును. హ్మ్.
మినిస్టర్స్కి వాళ్లకు సూక్ష్మ స్థాయిలో ఏమి జరుగుతుంది వాళ్లకు కనెక్ట్ పోతుందండి.
హ్మ్. ఓకే అండి.
అధికారులు వచ్చాక కనెక్షన్ పోతుంది.
హ్మ్.
కానీ కొందరు అధికారులు ఉన్నారు. ఇప్పుడు ఉదాహరణకు మనం చూసాము, ఆప్ అధికారి, ఆప్ నాయకత్వం, అదేవిధంగా చాలా మంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఇంకా సోషల్ యాక్టివిస్ట్ అప్రోచ్ పెట్టుకుంటారు, యాక్టివిస్ట్ అప్రోచ్ పెట్టుకుంటున్నారు. pawan kalyan కూడా యాక్టివిస్ట్ అప్రోచ్ ద్వారానే పరిపాలన అందించడానికి ప్రయత్నిస్తున్నారు,
ఓకే. హ్మ్. హ్మ్. ప్రయత్నించండి. ప్రజలకు దగ్గరగా చేరువవ్వాలి. వాళ్ళ సమస్యలన్నీ తగ్గించాలి.
మమేకం కావాలని.
అది సాల్వ్ చేయాలని చూస్తున్నారండి.
అవును,
ఇంకా మీరు ఎంతోమంది అంటే చీఫ్ మినిస్టర్‌ని చూసుంటారండి. ఇక్కడ ధనంజయ రెడ్డి గారి మీద అంత బ్యాడ్, అలాగే జవహర్ రెడ్డి గారి మీద ఎందుకు సార్ అంత వచ్చింది? మీరంటే మీరు ఒక ఆఫీసర్స్ కాబట్టి అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను.
కరెక్ట్ అండి. ఇప్పుడు వ్యక్తుల మీద మాట్లాడటం సమంజసం కాదు.
హ్మ్.
ఏదైనప్పటికీ అధికారంలో ఉన్న ఇంపార్టెంట్ పొజిషన్స్లో ఉన్న అధికారులు, ముఖ్యంగా ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు, వాళ్ళు కొన్ని సందర్భాల్లో చట్టానికి విరుద్ధంగా పనిచేస్తారు, తొత్తుల్లాగా మారారు రాజకీయ వ్యవస్థకి, నాయకులకి.
హ్మ్. హ్మ్.
అది అవసరమా? మీ చట్ట పరిధిలో మీరు పనిచేయాలి.
హ్మ్.
కాన్స్టిట్యూషనల్గా మీ పొజిషన్కి కొన్ని భద్రత కల్పిస్తుంది.
హ్మ్.
మీకు అన్ని భద్రత ఉంది జీతంలో అనివ్వండి, మీ టెన్యూర్లో కానీ.
అవునండి.
అలాంటప్పుడు తొత్తులుగా మారటానికి అవకాశాలు ఎందుకు? అంత దిగజారిపోయారు.
హ్మ్.
ఇది చాలా శోచనీయం. గతంలో ఎప్పుడు కూడా మనం చూడలేదు ఈ చీఫ్ సెక్రటరీలు, ఐఏఎస్ ఆఫీసర్స్ ఈ రకంగా రాజకీయ నాయకులకి తొత్తులుగా మారటమే కాదు, ఆ చట్టాలంతా వక్రీకరించి వాళ్ళ స్వలాభాలకి, నాయకులకు లాభం చేకూర్చే విధంగా పనిచేయటం అది చాలా పెద్ద పొరపాటు అండి.
హ్మ్. హ్మ్.
ఇది మనం ఖండించాలి.
హ్మ్.
ఎందుకంటే మనం చట్టాన్ని తూట్లు పడటం అది క్షమించరాని నేరము.
హ్మ్.
వీళ్ళు చట్టాన్ని చుట్టాలాగా మార్చుకొని తూట్లు పొడిచి రాజకీయ నాయకులకు లబ్ధి చేసే విధంగా తొత్తులుగా మారారంటే ఇవాళ దానికన్నా దౌర్భాగ్యమైన పరిస్థితి ఎక్కడా లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది మనందరం గమనించాలి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ప్రజలు మంచి తీర్పిచ్చారు.
అదే.
ఎలాంటి తీర్పిచ్చారు?
హ్మ్.
ఆ తీర్పు చూసాం.
151 నుంచి 11కి వచ్చారు.
అవునండి.
అవును.
సో ప్రజలు గమనిస్తున్నారు. కేవలం రాజకీయ నాయకులనే కాదు, అధికారుల యొక్క ప్రవర్తన శైలిని కూడా వాళ్ళు ఎప్పటికప్పుడు గమనిస్తూ వచ్చారు.
అవునండి.
సరైన రీతిలో వాళ్ళు సమాధానం చెప్తారు. అదే కాకుండా ఇప్పుడు జుడిషియరీ కూడా ఉంది మనకు. జుడిషియరీ కూడా తన పాత్ర తను పోషిస్తుంది ఇవాళ.
అవునండి.
ఇలాంటి వీళ్ళు చేసే పొరపాట్లన్నీ కూడా జుడిషియరీ ఎప్పటికప్పుడు వాళ్ళని కట్టడి చేయటం, రిట్ పిటిషన్ ద్వారా వాళ్ళు ఇచ్చే తీర్పు ద్వారా వీళ్ళకి కొన్ని కొన్ని సూచనలు ఇవ్వటం, అదేవిధంగా కొన్ని పొరపాట్లు చేస్తే దాన్ని ఖండించటము, మరి కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ కేసెస్లో కూడా వీళ్ళకి శిక్షలు ఇవ్వటం. ఆంధ్రాలో చూసాం మన కంటెంప్ట్ ఆఫ్ కోర్టులో వీళ్ళు ఏ రకంగా వీళ్ళకి శిక్ష కూడా ఇవ్వటం జరిగింది.
చూసామండి. ఎప్పుడు లేని విధంగా.